బౌద్ధమత గురువు దలైలామా కీలక ప్రకటన చేశారు. తన మరణం తర్వాత కూడా తన వారసత్వం కొనసాగదంటూ చైనాకు షాక్ ఇచ్చారు. తన వారసుడిని ఎన్నుకునే బాధ్యత టిబెటన్ల చేతుల్లోనే ఉంటుందని ప్రకటించారు. జూలై 6న తన 90వ పుట్టినరోజును పురస్కరించుకుని ఆయన ఈ ప్రకటన చేశారు. 15వ దలైలామాను ఎంపిక చేసే హక్కు గాడెన్ ఫోడ్రాంగ్ ట్రస్టుకు మాత్రమే ఉందని, మరెవరికీ ఆ హక్కు లేదని చెప్పారు. తన వారసత్వాన్ని కొనసాగించాలా వద్దా అనే అంశంపై ఎన్నో చర్చలు జరిపారని, ఎంతో మంది అభిప్రాయాలు కోరానని తెలిపారు. అందరూ తన వారసత్వం కొనసాగాలని కోరుకున్నారనగా, కాగా టిబెట్ను తన గుప్పిట్లో ఉంచుకునేందుకు తమకు అనుకూలంగా ఉండే వ్యక్తిని దలైలామా వారసుడిగా ఎంపిక చేయాలని చైనా ఎప్పటి నుంచో ప్రయత్నాలు చేస్తోంది. దీనికి సంబంధించి ఎప్పటి నుంచో అక్కడి పిల్లలకు బ్రెయిన్ వాష్ చేసి తమకు అనుకూలంగా మార్చుకోవడం, చైనీయులు టిబెట్లో ఎక్కువగా స్థిరపడేలా చేయడం వంటివి చేసింది. తాజాగా దలైలామా ప్రకటన చైనాకు పెద్ద ఝలక్గా చెప్పవచ్చు. టిబెట్లో అరుదైన లోహాలతో బొగ్గు, లిథియం, జింక్, సీసం, బోరాన్ వంటి ఖనిజ నిక్షేపాలు ఉండడంతో చైనా ఆ ప్రాంతంపై కన్నేసింది. లాసాలో చైనా నియంత్రణకు వ్యతిరేకంగా జరిగిన తిరుగుబాటు విఫలమైన తర్వాత దలైలామాతో పాటు వేలాది మంది టిబెటన్లు 1959లో భారత్కు వచ్చారు. అప్పటి నుంచి వారు ఇక్కడే ఆశ్రయం పొందుతున్నారు. దలైలామా వారసుడిగా ఎవరొస్తారనే ఆందోళన టిబెటన్లలో నెలకొంది. ఎందుకంటే చైనా ఏమైనా కుట్రలు చేస్తోందనేది వారి ఆందోళనల కారణం. ఈ ఆందోళనల నేపథ్యంలో దలైలామా తన వారసుడి ఎంపిక ప్రక్రియ కొనసాగుతోందని ప్రకటించారు. గాడెన్ ఫోడ్రాంగ్ ట్రస్ట్ మాత్రమే తదుపరి దలైలామాను గుర్తించే అధికారం కలిగి ఉంటుందని స్పష్టం చేశారు. మరోవైపు దలైలామా ప్రకటనపై చైనా స్పందించింది. తమ ఆమోదముద్ర లేకుండా దలైలామా వారసుడిని ఎంపిక చేయకూడదని తెలిపింది. అంతేకాకుండా చైనాలోనే ఈ ఎంపిక ప్రక్రియ చేపట్టాలని చెప్పింది. చైనా ప్రకటనను దలైలామా ఖండించారు. దేవుడిని నమ్మని కమ్యూనిస్టులు ఈ ఆధ్యాత్మిక ప్రక్రియలో జోక్యం చేసుకోవడం ఏంటని ప్రశ్నించారు. గతంలో మాదిరిగానే తన వారసుడి ఎంపిక ప్రక్రియ కొనసాగుతోందని తెలిపారు.